వెంట జగమంతా నీ గణ కాలం తల కాలం నిన్ను దీవించు.
అమ్మా ఇది
ఆక్వా పాండ్ మనము చెరువు రెడీ చేసుకుంటాం కదా మేడం. ఆ చెరువు రెడీ చేసుకున్నప్పుడు అమ్మోనియా ఎక్కువ వాడతారు మేడం. ఆ అమ్మోనియా మీద కూడా ఫైవ్ పర్సెంట్ తగ్గింది. తర్వాత ఇతర ఇతర మినరల్స్ కూడా తగ్గింది
అమ్మ పన్నెండు నుంచి ఏడు.
వన్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గింది.
ఇది పన్నెండు.
అన్ని అన్ని దాని మీద ఫైవ్ పర్సెంట్.
అంతే మేడం.
కెమికల్స్ కానీ ఫీడ్ కానీ అన్నిటి మీద ఫైవ్ పర్సెంట్, సెవెన్ పర్సెంట్ తగ్గింది.
ఇది జీరో, ఇది జీరో, ఫస్ట్ జీరో జీరో.
ఇది జీరో పర్సెంట్ అయింది. ఇంతకు ముందు ఫస్ట్
అక్కడనే ఉంది. మా ఈ ఏరియేటర్స్ అది కూడా చెప్పండి.
ఇది ఇదంతా.
ఫైవ్ పర్సెంట్ ఆక్సిడెంట్ దాని తర్వాత మోటార్ గేర్ బాక్స్
వీటి మీద
అదే సేమ్.
ఇంజన్స్ అన్ని పన్నెండు ఉన్నాయి, పన్నెండు నుంచి ఐదుకు వచ్చినాయి, అంటే ఏడు పర్సెంట్ తగ్గింది.
అంతవరకు ఆక్వా మేడం, మెరైన్
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే జిఎస్టిఓ కావలి సర్కిల్ శ్రీమతి జ్యోతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇందుకూరుపేట మండల ఎంఆర్ఓ గారిని గోపీకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. కృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇందుకూరుపేట ఎంపీడీఓ శ్రీ నాగేష్ గారిని, నాగేంద్ర బాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఎఫ్డిఓ సురేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన సీనియర్ నాయకులు పెద్దలు కోడూరు కమలాకర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే యువ నాయకులు కళ్యాణ్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. పెన్నాడెల్టా ఉపాధ్యక్షులు దేవిరెడ్డి రవీంద్ర రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సొసైటీ చైర్మన్ గన్నవరపు అమర్నాథ్ రెడ్డిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. నిడుముసలి పిఎస్సిఎస్ చైర్మన్ వినిల్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే బీజేపీ ఇందుకూరుపేట మండల అధ్యక్షులు శ్రీ కైలాసం శ్రీనివాసరెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అలాగే మన సీనియర్ నాయకులందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి ఎవరి పేరైనా పిలవకుండా ఉంటే క్షమించండి. దయచేసి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు జీఎస్టీ టూ పాయింట్ ఓ అవగాహన కార్యక్రమంలో భాగంగా జిఎస్టీలో మన బీజేపీ, మన కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ జిఎస్టీలో ఏమేమి సేవింగ్స్ చేశారో దాని గురించి మన గౌరవ Kovur MLA శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ GST two point zero reforms కార్యక్రమానికి విచ్చేసిన
జనసేన నాయకుడు హరి హరికుమార్ రెడ్డి కూడా వేదిక మీద కలుస్తాం.
విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, రైతు సోదరులు, ఆక్వా రంగానికి చెందిన రైతు సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనమందరం ఈ two point zero G S T reforms గురించి గత నెల ఇరవై రెండో తేదీ అంటే దసరా వచ్చే ముందు నుంచి దీపావళి వరకు కూడా ఒక పండగ వాతావరణంలో దీన్ని అవగాహన సదస్సులు జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఎంతో శ్రమకి, వ్యయ ప్రయాసలకు ఓర్చి పేద ప్రజల కోసం, ప్రజల కోసం ప్రజా ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ two point zero G S T reforms మన కోసం తీసుకొచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఈ ఇలాంటి అవకాశాన్ని ప్రజలకు ఇచ్చినందుకు. ప్రతి ఒక్కటి కూడా చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు వరకు ప్రతి దాని మీద ఎన్నో రకాలుగా మనకి ఈరోజు జిఎస్టి అనేది తగ్గింది. మామూలుగా మనము రోజువారీ వాడుకునే సరుకుల దగ్గర నుంచి ఒక సింథాల్ సోపు, ఒక మెడిమిక్స్ సోపు, ఒక కాల్గేట్ పేస్ట్, అలాగే పిల్లల పాల డబ్బాలు, అలాగే బాగలేకుండా వస్తే వాడుకునే మందులు, సో నిత్యావసర సరుకులు, వీటన్నిటి మీద కూడా మనకి ఇదొక ఇంతకు ముందు పన్నెండు పర్సెంట్ ఉంటే ఈరోజు ఐదు పర్సెంట్ వచ్చింది. ఆ ఐదు పర్సెంట్ వల్ల ఈ ఏడు ఏడు పర్సెంట్ మనకు తగ్గినందువల్ల నెలవారీ సరుకులు మనం కొనుక్కునే దాని మీద కనీసం మనకి ఒక ఎంత కొనుక్కున్నా దాంట్లో ప్రతి కుటుంబానికి ఒక రెండు వేలు మూడు వేలు తక్కువ కొనుక్కునే వాళ్ళకి కూడా మిగులుతుంది అని చెప్పి నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనము ట్రాన్స్పోర్ట్ రంగానికి వస్తే ఈ లాజిస్టిక్స్, ట్రాన్స్పోర్టు దాని మీద మనకి విపరీతంగా జిఎస్టీ తగ్గింది. ఇరవై ఎనిమిది పర్సెంట్ ఇంతకు ముందు ఉన్నది ఇప్పుడు పన్నెండు పర్సెంట్ కొండయింది, పన్నెండు పర్సెంట్ ఉండింది ఐదు పర్సెంట్కి వచ్చింది. ఇలాగా ఒక ఒక ఏదైనా ఒక మెషిన్ కొంటే, ఒక టిప్పర్ కొంటే దాని మీద ఇంచుమించు రైతులు ఏదైనా అలాగ కాంట్రాక్టర్స్ అలా కొనుక్కుంటే దాని మీద ఇంచుమించు నాలుగున్నర లక్ష తగ్గింది. అలాగే రైతులు ట్రాక్టర్లు కొనుక్కుంటే ఒక్కొక్క ట్రాక్టర్ మీద డెబ్బై వేలు తగ్గింది. అలాగే వెహికల్స్ కొనుక్కుంటే ఏదో బైక్ కానీ లేకపోతే స్కూటీ కానీ కొనుక్కుంటే వాటి మీద పదివేలు దాకా తగ్గింది. అంటే పన్నెండు పర్సెంట్ పర్సెంట్ ఉన్న జీఎస్టీ ఐదు పర్సెంట్కి వచ్చింది. ఇలాగా ప్రతి రంగంలో కూడా ఈ జీఎస్టీ వల్ల ప్రజలు లాభపడుతున్నారు. ముఖ్యంగా ఈ లాజిస్టిక్స్ ఎక్కడి నుంచో మనకి ట్రాన్స్పోర్టేషన్ తీసుకొచ్చేటప్పుడు దాని మీద అన్ని స్పేర్ పార్ట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క దాని మీద జీఎస్టీ తగ్గినందువల్ల ఆటోమేటిక్గా మనకి మనం కొనుగోలు చేసే పదార్థాలు కూడా మనకి తగ్గిపోతాయి. కాబట్టి ఈ జీఎస్టీ వల్ల అటు వ్యాపారస్తులు అలాగే ఇటు కొనుగోలుదారులు ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందుతారు. ఇది మీకందరికీ తెలుసు. ఈరోజు మనం ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన కోవూరు కాన్స్టిట్యున్సీ ముఖ్యంగా డెల్టా ఏరియా రైతులకి ఎంతో ఉపయోగపడుతుంది జీఎస్టీ వల్ల. ఎందుకంటే ప్రతి ఒక్క అగ్రికల్చర్ మీరు ఏదైతే చేస్తారో దానికి దానికి మనం ఏమేమి వాడతామో ట్రాక్టర్స్ దగ్గర నుంచి పనిముట్లు అన్ని రోటోవేటర్లు వీటన్నిటి మీద కూడా తగ్గింది, స్పేర్ పార్ట్స్ మీద తగ్గింది. ఈ రోజు ఇక్కడికి వస్తే ఆక్వా రంగంలో మీరు ఇంతకు ముందు ఫుడ్ దగ్గర నుంచి కుక్ చేసి పంపించే దాని మీద ఇందాకే చెప్పారు నాకు, కింద చూశాను, దాని మీద ఇంతకు ముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ జీఎస్టీ అయిందని చెప్పారు. అదేవిధంగా మనం ఒక ఆక్వా గుంట రెడీ చేసుకోవడానికి ఏమేం వాడతామో కెమికల్స్ కానీ మందులు కానీ అవన్నిటి మీద కూడా ఈరోజు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ జీఎస్టీ తగ్గడం జరిగింది. మెయిన్గా వాడే మీరందరూ రొయ్యల సాగుకు అవసరమైన డీజిల్ ఇంజన్లు, ఏరియేటర్లు, స్ప్రింక్లర్లపై పన్నెండు శాతం ఉన్న జీఎస్టీ ఐదు శాతానికి తగ్గించారు. చేపలు, రొయ్యల చెరువుల్లో నీటి నాణ్యతకు ఉపయోగించే అమోనియా, మినరల్స్ వంటి రసాయనాలపై ఉన్న పన్నెండు శాతాన్ని ఐదు శాతం తగ్గించడం జరిగింది. ఆక్వాకల్చర్కి చెందిన చాలా ఇన్పుట్స్ పై పన్నెండు ఉన్న జీఎస్టీని ఐదు శాతాన్ని తగ్గించి ఆక్వా రంగాన్ని ఆదుకున్నారు మన నాయకులు నరేంద్ర మోడీ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు. సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో అందిస్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇది ఈ జిఎస్టీని ముందుకు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి పేద ప్రజల దగ్గర నుంచి మధ్యతరగతి ప్రజల వరకు ఇటు వ్యవసాయ వ్యవసాయం చేసుకునే రైతులకి, ఆక్వా దాంట్లో ఆక్వా రైతులకి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సామాన్యుడికి ఇంత ఈరోజు లాభం చేకూరుస్తున్నారు. ఒక్క మన ఆంధ్రప్రదేశ్లోనే ఈ జిఎస్టీలు తగ్గించిన దానివల్ల ఎనిమిది వేల కోట్లు మనకి తగ్గింది, ఆదాయం తగ్గింది ప్రభుత్వానికి. కానీ అది ప్రజలకి ఆదాయం వచ్చినట్టు అని చెప్పి భావించి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు లోకేష్ బాబు గారు, మనము ప్రజలకి మంచి చేయాలి, మనది ప్రజల ప్రభుత్వం, మనది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని చెప్పి ఈ జిఎస్టీని మనందరికీ లోకి తీసుకొచ్చి మరోసారి మన ఎన్డీఏ ప్రభుత్వం మన అందరి ప్రభుత్వంగా, పేదలకి అండగా నిలిచే ప్రభుత్వంగా నిరూపించుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ, నేను అధికారులను ఒకటే కోరుతున్నాను, అన్ని రంగాల్లో ఉన్న జిఎస్టీ అధికారులు ఈ G S T two point zero reforms తగ్గినందువల్ల ఏ ఏ రంగాల్లో ఆ ప్రజలకి దానివల్ల ఏ ఏ లాభం చేకూరుస్తామో అది వాళ్ళకి అవగాహన సదస్సులు జరపాలని చెప్పి నేను నాయకుల్ని కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొంచెం ఇప్పుడు మీరు ఎక్కడైతే ఆక్వాకల్చర్ ఎక్కువ ఉందో, ఏ ఎక్కడ ఎకరాల్లో ఎక్కువ చేస్తున్నారో అక్కడంతా ఒక క్యాంప్ లాగా పెట్టి మీరు ఇది చేస్తే దీనివల్ల మీకు ఈ లాభం వస్తుంది అని చెప్పి వాళ్ళకి అవగాహన కల్పించాలని చెప్పి ఈ two point zero G S T reforms ప్రతి ఒక్కరికి ప్రతి ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ఆక్వా రైతు సోదరులకి, అలాగే తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
ధన్యవాదాలు మేడం గారు. మన రెడ్డిస్ ల్యాబ్ డైరెక్టర్ గారు మనకి మన ఇందుకూరుపేట మండలానికి సంబంధించి చాలా అవసరమైన పరికరాలు వారి ల్యాబొరేటరీ ద్వారా మనకి అందించడం జరిగింది. సార్కి మరొకసారి మా కోవూరు నియోజకవర్గం తరఫున, మా ఇందుకూరుపేట మండలం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దయచేసి మీరు ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు తీసుకొని వచ్చి మాకు మరింత చేయూతను అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అలాగే ఇప్పుడు మన జిఎస్టి ఆఫీసర్ శ్రీమతి జ్యోతి గారు మన సభను ఉద్దేశించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. నేను జిఎస్టీ డిపార్ట్మెంట్ నెల్లూరు సర్కిల్ అండి. ఇవాళ మేడం గారికి ప్రోగ్రాం కోసమని నన్ను పంపించారు డిపార్ట్మెంట్ తరఫున. మన ప్రియతమ ప్రశాంతి మేడం గారికి నా నమస్కారాలు. GST Awareness ప్రోగ్రాము మేడం గారు కూడా చాలా చక్కగా అన్ని నియోజకవర్గాల్లో అన్ని ప్రోగ్రామ్స్లో మేము పోయిన ప్రతి చోట మేడం గారి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా చక్కగా ఉన్నాయి. మేము కూడా కోఆర్డినేట్ చేసుకొని అన్ని చక్కగా చేసుకున్నాము. ముఖ్యంగా జీఎస్టీ టూ పాయింట్ ఓ అనేది మన ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం అండి ఇది. ఏ ప్రభుత్వమైనా పన్నులు పెంచుతారు, ఎందుకంటే ప్రభుత్వానికి ఆదాయం మన పన్నులే కదా. కానీ పన్నులు తగ్గించడం వల్ల ప్రభుత్వానికి నష్టం. కానీ ప్రజల సంక్షేమం కోసము ప్రభుత్వాలన్నీ, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడిగా తీసుకున్న నిర్ణయం ఇది. టూ పాయింట్ ఓలో ముఖ్యంగా పేదవారు, మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళకి ఎఫెక్ట్ చూపించే విద్యారంగము, వ్యవసాయ రంగము, ఈ ఆక్వా రంగము, పారిశ్రామిక రంగము, వ్యాపార రంగము, వీటిని ముఖ్యంగా ఉద్దేశం చేసుకొని భారీగా తగ్గించారు. అందువల్ల ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసి మీకు ఆ తగ్గిన రేట్ల ప్రకారమే ఈ వ్యాపారస్తులు కూడా అమ్మాలి. ఒకవేళ అలా అమ్మకపోతే మీరు కంప్లైంట్ చేయొచ్చు. దానికి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మా డిపార్ట్మెంట్ని సంప్రదించవచ్చు. ముఖ్యంగా మన నెల్లూరు జిల్లా ఆక్వాకి ఫేమస్, వ్యవసాయ వరికి అండ్ రొయ్యలకి. సో ఈ ఆక్వాలో కూడా రైతులు అంతర్జాతీయంగా పోటీ పడాలి అని చెప్పి ఉత్పత్తి ఖర్చు తగ్గించడానికి ఆక్వాలో ముఖ్యంగా ఉపయోగించే ఎరేటర్స్ ఫైవ్ పర్సెంట్ తగ్గించారు. ఆ పాండ్ తయారు చేసుకోవడానికి కావాల్సిన కెమికల్స్ మీద రేట్ తగ్గించారు. ప్రాసెస్డ్ ఫుడ్ యూనిట్స్ ఉంటాయి, సముద్ర ఉత్పత్తులు మనము వాటిని ప్రిజర్వేటివ్స్ వేసి స్టోర్ చేసి విదేశాలకు ఎగుమతి చేస్తాం. చిన్న చిన్న ఇండస్ట్రీస్, వాటి మీద కూడా ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉండింది, అది ఫైవ్ పర్సెంట్ వచ్చింది. సో అన్నిటి మీద మ్యాక్సిమం తక్కువ రేటు ఫైవ్ పర్సెంట్ అది పెట్టారనమాట. ఇప్పుడు జిఎస్టీలో రెండు రకాల రేట్లే ఉంటాయి, ఫైవ్, ఎయిటీన్. మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు ఉపయోగించే వస్తువులన్నీ ఫైవ్ పర్సెంట్లో పెట్టారు. అలాగే రైతులు వాడే వస్తువులు, పిల్లలు వాడే, స్టూడెంట్స్ వాడే బుక్స్, నోట్ బుక్స్, ఇవన్నీ చాలా రంగాల్లో మనము జీవిత బీమా తీసుకుంటాం కదా, ఎల్ఐసి ఇన్సూరెన్స్ పాలసీలు, దాని మీద ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ ఉంది, అది ఇప్పుడు జీరో చేశారు. మనం అందరము ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోవాలి, ఎటువంటి జిఎస్టీ లేదు. ఆరోగ్యం గురించి, విద్య గురించి, వైద్యం గురించి, మళ్ళీ మన ఎలక్ట్రానిక్స్ ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉండేవి. ఒక లక్ష రూపాయలు టీవీ కొంటే ఇంతకుముందు ఇరవై ఎనిమిది వేలు ట్యాక్స్ కట్టేవాళ్ళం, ఇప్పుడు దాన్ని పద్దెనిమిది పర్సెంట్ తగ్గించారు. సో గ్రాడ్యువల్గా అన్నిటి మీద చాలా రేట్లు తగ్గించారు. ఆ ఫలాలు అందరికీ అందాలని మన మేడం గారు చాలా నియోజకవర్గాల్లో చాలా చోట్ల చాలా అవేర్నెస్ క్రియేట్ చేశారు. ప్రతి చోట మేడం వాళ్ళతో మేము కూడా టైఅప్ అయ్యి ఇట్లా అరేంజ్ చేసినప్పుడు మేము కూడా మా వంతు సహాయంగా మేము చేశాము. Thank you madam, thank you.
ధన్యవాదాలు మేడం. ఇప్పుడు మన రెడ్డిస్ ల్యాబొరేటరీ డైరెక్టర్ గారు పివి శ్రీనివాస్ గారిని సత్కరించవలసిందిగా మన వీరేంద్ర చౌదరి వీరేంద్ర నాయుడు గారిని కోరుతున్నాను. అలాగే మరొకసారి మీ సహాయానికి ధన్యవాదాలు సార్. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆక్వా రైతులు, టీడీపీ నాయకులకి, కూటమి నాయకులకి, కార్యకర్తలకి, ప్రజానికానికి అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.